Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1044 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. భజన పూర్తయ్యే సమయానికి ఆ ముసలి వ్యక్తికి కనుచూపు తిరిగి వస్తుంది. వెంటనే అతను అది నిజమా కాదా అని కళ్ళు నులుముకొని మరలా తన యొక్క కనుచూపు తిరిగి వచ్చిందని నిర్ధారించుకున్న తర్వాత అక్కడ వారందరితో అంటాడు. వెంటనే వాళ్ళు నిజమా అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే అతను, నేను నా చేతులతో ఒక బొమ్మ గీసే ప్రయత్నం చేశాను. ఇంతకుముందు ఎన్నడూ ఈ యొక్క బొమ్మ చూసింది లేదు. అసలు ఇతను ఎవరు ఏమిటి అనేది కూడా నాకు తెలియదు. నేను ప్రయత్నం అయితే చేశాను. మీరు ఎవరైనా ఈ యొక్క చిత్రపటంలో ఉన్న వ్యక్తిని చూశారేమో నాకు తెలియపరచండి అని అనగా వెంటనే అక్కడ వారంతా, చూడండి, మీరు తెలిసి గీసినా తెలియక గీసినా స్వయంగా సాయి చిత్రపటాన్ని మీ చేతులతో గీశారు అని అంటారు. వెంటనే అతను చాలా ఆశ్చర్యపోయి నిర్ఘాంతపోతాడు. వెంటనే బాయిజమ్మ, చూడండి వీర్దాస్, సాయి మహిమ ఇదే గొప్పతనం. సాయి తన యొక్క మేలు కోరి తన యొక్క శక్తి కొద్దీ ఎవరైతే ప్రార్థిస్తూ తన దగ్గరికి వచ్చి దేహి అని అడుగుతారో వారికి ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడాను సహాయం చేస్తారు. ఇప్పుడు మీరు తిరిగి వెళ్ళిపోవాలనుకున్నారు, కానీ ఇక్కడికి సాయి మీద నమ్మకంతో లోపలికి వచ్చారు. ఇప్పుడు మీ కనుచూపు తిరిగి వచ్చేసింది అని అలా మాట్లాడతారు. వెంటనే అక్కడ వారంతా ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని చెప్పి అలా స్మరణ చేయగా ఇంతలో అతను, నేను ఇంతకుముందు సాయి యొక్క గొప్పతనం అలాగే సాయి యొక్క చమత్కారాల గురించి వినడమే కానీ ఇప్పుడు స్వయంగా నా కనుచూపు తిరిగి రావడంతో సాయి యొక్క మంచితనం కూడా నాకు తెలిసి వచ్చింది అని అలా సంబరపడిపోతూ, నేను నా జీవితాంతం సాయికి రుణపడి ఉంటాను. నిజంగా నా కనుచూపు తిరిగి వస్తుందనే నమ్మకం నాకు లేదు. ఎందుకంటే డాక్టర్ గారు వైద్యులు అందరూ కూడా చేతులెత్తేశారు. అటువంటిది ఇప్పుడు ఏమీ వైద్యమే లేకుండా ఇప్పుడు నా కనుచూపు ఇలా తిరిగి రావడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని అలా అతను కూడా సాయిని వీలైనంత వరకు నేను కలవాలనుకుంటున్నాను, ఇప్పుడు కలవలేకపోయాను కాబట్టి ఈ యొక్క చిత్రపటాన్ని సాయికి అంకితం చేస్తూ మరొకసారి ఎప్పుడైనా కలుస్తాను అని అలా నమస్కరించుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు. మరోవైపు సోపాన్ తన లెక్కలు రాసుకుంటూ ఉండగా ఇంతలో భార్య చేరుకొని, ఏమండి, నీ బిడ్డ యొక్క బాధని మీరు గ్రహించలేకపోతున్నారా? కనీసం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అనగా వెంటనే అతను, చూడు, నేను ఏది చేసినా గాయత్రి మేలు కోరే చేస్తున్నాను. నీవెందుకు ఇప్పుడు నాతో గొడవ పడాలనుకుంటున్నావు? నీవు ఒక తల్లిగా ఆలోచించు. మన బిడ్డ మంచి కుటుంబానికి కోడలుగా వెళ్తే మనకు కూడా మంచి పేరు లభిస్తుంది, ఆమెకి మంచి భవిష్యత్తు లభిస్తుంది అనగా ఇంతలో ఆమె, చూడండి, ప్రస్తుతం మీ అమ్మాయి ఇంకా చిన్నపిల్లనే. ఆమె చిన్న చిన్న సరదాలు, సంతోషాలు, అలాగే ఈ పద్యాలు వీటన్నిటినీ ఆమె ఇంకా ముందుకి కొనసాగించాలనుకుంటుంది. ఆమె తన జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలనుకుంటుంది, పాఠశాలకు వెళ్ళాలనుకుంటుంది. అటువంటి అమ్మాయికి మీరు పెళ్ళి అనే వివాహ బంధంతో సంకెళ్ళు వేస్తే ఆమె ఆ బాధని దిగమింగుకోలేక ఎవరికి చెప్పుకోలేక ఎంత బాధపడుతుంది. కనీసం ఒక్కసారైనా మీరు ఆలోచించండి, మీరు ఒక తండ్రిగా ఆమె యొక్క బాధని అర్థం చేసుకోండి అని చెప్పి అనగా వెంటనే అతను, నీకేమైనా మతి భ్రమించిందా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందా అని అంటారు. ఇంతలో ఆమె, నేను ఒక తల్లిగా నాకు కూడా నిర్ణయం తీసుకునే హక్కు ఉంటుంది, నా బిడ్డ యొక్క సంతోషం నాకు కూడా ముఖ్యం, అందుకే నేను నా కూతురు గురించి మాట్లాడుతున్నాను అనగా వెంటనే అతను, చూడు నీవు నిజంగానే మతి భ్రమించి ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు, నేను నీ భర్తని, నేను నా పిల్లల మీద నిర్ణయం తీసుకునే హక్కు నాకు ఉంటుంది. మొదట నేను నా కుటుంబం పట్ల శ్రేయస్ కోసం ఆలోచించి నేను ఆమెకి మంచి వివాహ సంబంధం చూసి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాను, నీవు అడ్డుపడుతున్నావు, ఇది సరి అయినది కాదు అని అంటారు. వెంటనే ఆమె, చూడండి, నేను అడిగే ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పండి, మీరు సమాధానం చెప్పలేకనే ఇలా మాట్లాడుతున్నారు, కూతురికి వివాహం చేయడం సరియైన సమయంలో ఇది కాదు అని నాకు అనిపిస్తుంది, దయచేసి ఆమెకి ఇప్పుడు వివాహం చేయవద్దు అని అలా అడగ్గా వెంటనే అతను, నా నిర్ణయాన్ని నీవు వ్యతిరేకిస్తావా, నన్ను తప్పుపడతావా, అసలు నీకు ఎంత ధైర్యం, ఒక తండ్రి బాధ్యతను నిర్వహిస్తున్నప్పుడు నీవు ఇలా అడ్డుపడుతూ ఇబ్బంది పెట్టుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చాలా ఆవేశంగా, నేను గాయత్రికి వివాహం చేయాలని నిశ్చయం చేసుకున్నాను, ఇక ఎవరు ఏం చెప్పినా ఊరుకోను అని అంటారు. వెంటనే ఆమె, కూతురు ఇంకా బొమ్మలతో ఆడుకునే వయసులోనే ఉంది, అటువంటి అమ్మాయికి వివాహం చేయడం సరియైనది కాదు, ఆమెకి ఇప్పుడు బాధ్యతలు ఎక్కువగా పెడితే ఆమె భారం మోయలేకపోతుంది అని అలా వాదనలు వాళ్ళ ఇద్దరి మధ్య కొనసాగుతాయి. ఇంతలో భర్త చాలా కోపంగా, ఇదేమిటి, నేను ఎంత చెప్పినా కూడా ఇలా నాతో వ్యతిరేకంగా వాదిస్తూ ఉంది, ఇక ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి ఆమెని ఇక కోప్పడుతూ, తక్షణం నీవు నేను చెప్పిన మాట వింటే విన్నట్టు, లేదంటే మాత్రం ఊరుకునేది లేదు, నేను నా నిర్ణయం తీసేసుకున్నాను, నీవు నాతో కోపంగా ఉంటున్నావు, అలాగే నేను చెప్పిన దానికి వ్యతిరేకిస్తున్నావు అని ఆమె మీద చెయ్యెత్తారు. ఇంతలో అక్కడికి చేరుకున్న తల్లి, నీకేమైనా మతిపోయిందా సోపాన్, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, నీవు నీ భార్య మీద చెయ్యి ఎత్తుతావా, ఇంతకుముందు ఎన్నడూ మన కుటుంబంలో ఇలా ప్రవర్తించిందే లేదు ఎవరు, అటువంటిది నీవు ఈ రోజున నీ భార్యని కొట్టే అంతటి వాడివే అయిపోయావా అని చెప్పి చాలా ఆవేశంగా అంటుంది. వెంటనే అతను, అమ్మ కనీసం నీవైనా అర్థమయ్యేలాగా వివరించు, నేను నా కూతురికి అన్ని విధాలుగా సరైన వారిని తీసుకువస్తే ఇప్పుడు నాకు ఆమె అడ్డు చెప్పి కూతురి వివాహం ఆపే ప్రయత్నం చేయాలనుకుంటుంది, ఇక నేనెందుకు ఊరుకుంటాను, నీవైనా చెప్పు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇంతలో ఈ సంభాషణ మొత్తం అలా గాయత్రి కిటికీలోంచి వింటుంది. రాత్రి సమయానికి నిద్రపోతూ ఉండగా ఆమెకి తన తల్లిదండ్రులు అలా అరుచుకున్న సంభాషణలు అన్నీ కలలో కనిపించి ఒక్కసారిగా ఉలిక్కిపడి పైకి లేచి, నేను బాధని భరించలేకపోతున్నాను, నా తల్లి నాకు సహాయం చేయాలనుకుంటుంది, కానీ ఆమెని మా నాన్నగారు నెగ్గనివ్వడం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ సమస్య నుండి ఎలా బయటపడగలగాలి? సాయి, నాకు మిమ్మల్ని కలవాలని ఉంది, కానీ మీరు నన్ను కలవడానికి రావడం లేదు. నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళలేకపోతున్నాను. మా నాన్నమ్మ నన్ను కనీసం అడుగు కూడా బయట పెట్టనివ్వడం లేదు. ఎలాగైనా సరే నేను మిమ్మల్ని కలిసి నా యొక్క సమస్యని వివరించుకొని నేను ఈ యొక్క బాధ నుండి బయటపడాలనుకుంటున్నాను. ఉదయాన్నే ఏదో ఒక విధంగా నేను ఎవరికీ కనిపించకుండా బయటికి వెళ్ళాలి అని చెప్పి అలా ఆమె మనసులో అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే బయటికి వెళ్ళడానికి సిద్ధపడగా ఇంతలో అలా నానమ్మగారు తులసి కోటకి పూజ చేస్తూ ఉంటారు. వెంటనే ఆమె అలా బయటికి చూసి కంగారు పడిపోతూ, ఒకవేళ నానమ్మ చూస్తుంది అంటే ఖచ్చితంగా నన్ను తిడుతుంది, అలాగే కొట్టే ప్రమాదం కూడా ఉంది అని భయపడిపోతూ తలుపు వెనకాల దాక్కుంటుంది. ఇప్పుడు నేను సాయిని కలవలేనా? కలవలేకపోతే నాకు జీవితాంతం శిక్ష పడి తీరుతుంది. ఇప్పుడు ఎలాగైనా సరే నేను బయటికి వెళ్ళాలి అని చెప్పి అలా ఆమె ఆలోచిస్తూ ఉండగా తులసి కోటకి నీరు పోసి తర్వాత కళ్ళు మూసుకొని నమస్కరించుకుంటూ ఉంటుంది. వెంటనే గాయత్రి, ఇదే సరియైన సమయం నేను బయటికి తప్పించుకొని వెళ్ళడానికి అని చెప్పి అలా ఒక్కసారిగా ఆమె కళ్ళు తెరిచేలోపు అక్కడి నుంచి పరిగెట్టి పారిపోతుంది. సాయి నాకు తప్పకుండా సహాయం చేస్తారని నమ్మకం నాకు ఉంది అని అలా వెళ్తుంది. ఇంతలో ముసలి మహిళ చూసుకోకుండా ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. గాయత్రి పరిగెడుతూ ద్వారకామాయి వద్దకు చేరుకొని అటు ఇటు చూస్తుంది. అక్కడ సాయి కనిపించకపోవడంతో ఇదేమిటి, సాయి ఇక్కడ లేరా అని చెప్పి ఆందోళనగా ఉంటుంది. ఇంతలో పక్కనే ఉన్న శ్రీకాంత్ అధ్యాపకులు గారు, నీవు ఇక్కడ ఏమిటి అని అడుగుతారు. వెంటనే బాయిజమ్మ, గాయత్రి అంటే ఏమనేనా, చాలా చూడముచ్చటగా ఉంది అమ్మాయి, రామ్మ లోపలికి అని చెప్పి అలా ఆహ్వానిస్తుంది. నీకు తెలుసా, సాయి నీ గురించి చాలా చక్కగా వర్ణించారు, నీవు పద్యాలు బాగా చెబుతావంట కదా అనగా ఇంతలో ఆమె, సాయి ఎక్కడా, నేను సాయిని కలవడానికి వచ్చాను అని అంటారు. వెంటనే ఆమె, 2 రోజులైంది సాయి బయటికి వెళ్ళి ఇంతవరకు తిరిగి రాలేదమ్మా అని అంటుంది. వెంటనే ఆ అమ్మాయి కంగారు పడుతూ, అవునా, సాయి నాకు వాగ్దానం చేశారు, సహాయం చేస్తాను, పాఠశాలలో అడ్మిషన్ ఇస్తాను అని, మరి ఇప్పుడు సాయి లేకపోతే నా పరిస్థితి ఏమిటి అని ఆందోళన పడుతుంది. వెంటనే బాయిజమ్మ, ఏమైంది, ఎందుకు ఇంతగా బాధపడుతున్నావు? సాయి నీకు వాగ్దానం చేశారు అంటే తప్పకుండా సహాయం చేస్తారు, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, ధైర్యంగా ఉండు అని చెప్పి బాయిజమ్మ అలా ఆమెకి నచ్చజెప్పి తిరిగి పంపించే ప్రయత్నం చేస్తారు. ఆమె అలా వెనుతిరిగి వెళ్ళపోతూ ద్వారకామాయిలోనికి చూడగా సాయి అలా పీఠం మీద కూర్చొని ఉన్నట్టుగా కనిపిస్తారు. ఆమె పరిగెడుతూ అలా ద్వారకామాయిలోనికి వెళ్ళబోతూ ఉండగా సాయి అలా మరలా మాయమైపోయి అక్కడ వీర్దాస్ గీసిన బొమ్మ ఉంటుంది. వెంటనే ఆమె, అంటే ఇది నా భ్రమ అన్నమాట అని బాధపడిపోతూ ఉండగా ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు ఏమైంది అని అడుగుతారు. ఆమె జరిగిన సంఘటనని వివరించి, నేను సాయిని కలవడానికి వచ్చాను, ఇప్పుడు కలవకుండా వెళ్ళాలి అంటే చాలా బాధగా ఉంది అని అలా ఏడుస్తుంది. వెంటనే బాయిజామ్మ, చూడమ్మా ఆగు, ఇక్కడ వీర్దాస్ ఈ చిత్రపటం గీసింది సాయి కోసం కాదు, ఖచ్చితంగా అతనికి సాయి యొక్క చిత్రపటం గీయడం వలన కళ్ళు లభించాయి, కనుచూపు తిరిగి వచ్చేసింది. ఇది ఖచ్చితంగా సాయి ఇక్కడ లేకపోవడం వలన అది నీకు కూడా చెందాలని చెప్పి నీకు అన్ని విధాలుగా మేలు జరగాలని ఇక్కడ గీశారు అని నాకు అనిపిస్తుంది, కాబట్టి ఇదిగో తీసుకో అని చెప్పి అలా ఆమె చేతుల్లో ఉంచి, తప్పకుండా సమయం వచ్చినప్పుడు సాయి నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తారు, సాయి మీద విశ్వాసం నమ్మకం ఉంచు, తప్పకుండా సాయి ఆశీస్సులు నీకు ఉంటాయి, అంతా మేలు జరిగి తీరుతుంది అని చెప్పి అలా బాయిజమ్మ ధైర్యాన్ని చెప్పి అక్కడి నుంచి పంపిస్తారు. ఆమె నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ, ఇప్పుడు గనక నేను ఇంట్లోనికి వెళ్ళాను అంటే ఖచ్చితంగా మరలా ఎప్పటికీ నేను బయటికి రాలేను, వివాహం చేసే నన్ను ఇంటి నుంచి బయటికి పంపిస్తారు, అలాగే ఇంట్లోని వారు కూడా నన్ను అరిచే ప్రమాదం ఉంది, ఇప్పుడు నేను బయటికి తిరగడానికి రాలేను, అలాగే ఎట్టి పరిస్థితిలోనూ నా యొక్క స్వేచ్ఛని పొందలేను, ఇదే సరైన సమయం, ఇక్కడి నుంచి నేను బయట తిరగడానికి సాయి ఎక్కడ ఉన్నారో వెతుక్కునే ప్రయత్నం చేయడమే మంచిది, అలాగే నేను బయటికి వెళ్ళడం నాకు స్వేచ్ఛ లభిస్తుంది అని చెప్పి ఆమె అలా సాయి చిత్రపటాన్ని చూసి తక్షణం నేను స్వేచ్ఛ పొందాలి అని అక్కడి నుంచి పరిగెడతారు. ఇంతలో కొంత సమయం తర్వాత అలా సోపాన్ ఇంటి వద్దకి అన్ని వస్తువులు తీసుకొని చేరుకొని, అమ్మా ఇలా చూడు నేను ఏం తీసుకువచ్చానో, గాయత్రి కోసం బంగారం అలాగే రంగురంగుల దుస్తులు అన్నిటినీ తీసుకువచ్చాను ఆమె వివాహానికి అనగా వెంటనే తల్లి చూపించు అని అంటారు. అతను లేదు లేదు, నేను మొదట నా కూతురికే చూపిస్తాను, ఆ తర్వాతనే నేను మిగతా వారికి చూపిస్తాను, మొదట గాయత్రిని పిలవండి అని అంటారు. వెంటనే ఉమా గాయత్రిని పిలువు అని చెప్పగా ఆమె లోపలికి వెళ్ళి పిలిచి రావడానికి అలా ప్రయత్నం చేస్తుంది. ఆ సమయంలో అక్కడ గాయత్రి లేదు అనే విషయం అర్థమయ్యి ఆమె లోపల లేదు అని ఆందోళనగా చెబుతుంది. వెంటనే తండ్రి లోపల లేకపోవడం ఏమిటి అంటూ ఇల్లు మొత్తం వెతికి, అసలు ఇంట్లో మీరు ఏం చేస్తున్నారు, అసలు పిల్ల ఇంట్లో ఉందా లేదా అని కూడా గ్రహించకుండా మీరు ఇటువంటి పనులు చేస్తారా అని కోప్పడతారు. వెంటనే ముసలి మహిళ, అసలు గాయత్రి ఇంట్లో లేదా, అయ్యో భగవంతురా దేవా, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది మాకు చెప్పా పెట్టకుండా, అంటే ఇంటి నుంచి వెళ్ళిపోయిందా ఏమిటి అనగా వెంటనే తండ్రి, ఆమె అసలే ఈ గ్రామానికి కొత్త, ఒకవేళ ఎక్కడైనా తప్పిపోతేను అప్పుడు పరిస్థితి ఏమిటి అని అలా వెతకడానికి వెళ్ళబోతుండగా నేను కూడా వస్తాను అని చెప్పి భార్య బయలుదేరుతుంది. అలా మార్గంలో కనిపించే ప్రతి ఒక్కరిని నా కూతుర్ని చూసారా, ఆమెకి ఇటువంటి పోలికలు ఉంటాయి, ఆమె ఈ గ్రామానికి కొత్తగా వచ్చింది అని చెప్పి అలా ప్రతి ఒక్కరూ అందరినీ అడుగుతారు. ఇంతలో భార్య చాలా ఆవేశంగా, ఇదంతా మీ వల్లనే, ఆమెకి ఇష్టం లేని వివాహాన్ని మీరు నిశ్చయించారు కాబట్టి ఆమె ఈ విధంగా చేస్తుంది అనగా వెంటనే భర్త, చూడు ప్రస్తుతం ఇప్పుడు ఇవి మాట్లాడుకునే సమయం కాదు, ఆమె ఎక్కడికి వెళ్ళింది ఏమిటి అనేది తెలుసుకునే సమయం ఆసనమైంది, పద మొదట వెళ్ళి తెలుసుకుందాము అని అంటారు. ఇంతలో ఆమె ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో అసలు చెప్పబెట్టకుండా ఇలా వెళ్ళడానికి కారణం మీరే, తన సొంత ఇంట్లోనే తనకి స్వేచ్ఛ లేకపోవడం వల్లనే ఇదంతా చేసింది అని చెప్పి చాలా బాధపడిపోతూ అలా అంటుంది. ఇంతలో కొంత దూరం వెళ్ళేసరికి సంతాపంతా కనిపిస్తారు. మీరు మా అమ్మాయిని ఏమైనా చూసారా అనగా, మీ అమ్మాయా అంటే వివాహం నిశ్చయమైంది ఆ అమ్మాయేనా అని అడుగుతారు. హా అనగా, మేము చూడలేదే, ఎక్కడికి వెళ్ళింది, ఆమె ఇంటి నుంచి పారిపోయిందా ఏమిటి అనగా వాళ్ళు చాలా ఆవేశంగా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి అలా పరిగెడతారు. ఇంతలో ఈ సమాచారాన్ని సంతాపంతా కులకర్ణి సర్కార్ గారికి తెలియపరుస్తారు. అతను చాలా సంబరపడిపోతూ, మంచిదయ్యింది, గాయత్రి ఇంటి నుంచి పారిపోయిందనమాట, మంచి శుభవార్త తెలియపరిచారు పొద్దు పొద్దున్నే అని అంటారు. వెంటనే అలా సంతాజీ, అయినా నాకు ఒక విషయం చెప్పండి, ఆమె ఇంటి నుంచి పారిపోతే మనకు వస్తున్న లాభం ఏమిటి సర్కార్జీ అనగా వెంటనే అతను, మూర్ఖులారా ఒకసారి ఆలోచించండి, పోనీలే మీరు ఎలాగో సమాచారాన్ని అందజేశారు, నేను ఇప్పుడు విషయం చెప్తాను వినండి. ఎలాగో గాయత్రి ఇంటి నుంచి పారిపోయింది, ఆ యొక్క వివాహం చేసుకోవడం ఇష్టం లేక. అదే సమయంలో ఇప్పుడు ఆ బైరాగి కూడా 2 రోజులైంది గ్రామం విడిచి బయటికి వెళ్ళి, అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మనం వాళ్ళ ఇద్దరూ ఒకేసారి గ్రామంలో లేరు కాబట్టి మనం ఈ యొక్క పరిస్థితిని మనకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తే మన చేతి గుప్పట్లోకి ఆ సోపాన్ వచ్చేస్తారు అని అంటారు. వెంటనే వాళ్ళు అదెలా అనగా, మూర్ఖులారా మీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి వాళ్ళకి వివరిస్తూ అలా కేవలం వారికి మాత్రమే వినిపించేలాగా చెప్పి మనం వెంటనే ఈ యొక్క పరిస్థితిని ముందుకు కొనసాగించి ప్రయత్నం చేయాలి, తద్వారా మనకి మేలు జరుగుతుంది అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.